మూఢాలు శుక్రమౌఢ్యమి ఏప్రిల్ 28, 2024 నుండి జూలై 11, 2024 వరకు మనకి శుక్రమౌఢ్యమే ఉన్నది. మే 3 నుండి జూన్ 3 వరకు గురుమౌఢ్యమి. ఈసారి గురుమౌఢ్యమి శుక్రమౌఢ్యమి ఒకే సందర్భంలో ఉన్నాయి. ఒకటి ప్రారంభమైన వెంటనే మరొకటి ప్రారంభమవుతుంది. గురు శుక్రమౌఢ్యాలలో ఎటువంటి శుభ కార్యక్రమాలు చేయకూడదు. అభ్యున్నతిని కోరి చేసేటటువంటి శుభ కార్యక్రమాలు, ఇది శుభము, ఇది మంచిది, ఇది ప్రశస్తమైనది అనే పనులు ఏవీ కూడా మౌఢ్యాల్లో చేయకూడదు. మరి ఏవి చేయొచ్చు అంటే మాస సంబంధమైన కొన్ని పనులు ఉంటాయి. అంటే అప్పుడే పుట్టినటువంటి శిశువుకి చేసేటటువంటి కార్యాలు 11వ రోజున శుద్ధి కార్యాలు చేస్తారు, శుద్ధి పుణ్యాహవాచనం వగైరా ఇత్యాదులు, జాతకర్మ మొదలైన కర్మలు. అలాగే గర్భవతి అయిన స్త్రీకి శ్రీమంతం చేస్తారు. అలాగే శిశువుకి 6వ నెలలో అన్నప్రాసన చేస్తారు. అది ఆ చిరంజీవి యొక్క, ఆ శిశువు యొక్క జనన సమయం నుండి మాసాల ఆధారంగా చేయవలసినటువంటి విధ్యుక్త కర్మలు. అవి తప్పనిసరిగా ఆపకుండా చేయాలి. ఏవైతే ఆపకుండా చేయటానికి వివాహము, ఉపనయనము, గృహప్రవేశము, గృహారంభము లేదా భూమి పూజ, వాహనాలు కొనటము ఇలాంటివేవి చేయొద్దు. భూమి కొనటము, భూమి అమ్మటము, అమ్మితే ఏమవుతుందండి అంటారేమో, కొనుక్కునేవాడికి ఇబ్బందే కాకుండా ఆ అమ్మగా వచ్చిన ధనం త్వరగా మళ్ళీ ఖర్చు అవడానికి వీలుంటుంది. అంటే శాస్త్రాల్లో ఏం చెప్పారంటే శుభకార్యాలు చేయకండి, గురుమౌఢ్యంలో కానీ శుక్రమౌఢ్యంలో కానీ. ఔషధ సేవ ఉంటుంది తప్పనిసరిగా. ఇప్పుడు తొందరగా వీరిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, వైద్యం చేయించాలి అని అన్నప్పుడు తప్పనిసరిగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, వైద్యం చేయించాలి, ఈ మందులు వాడాలి అన్నప్పుడు అలాంటివి ఆరోగ్యం కోసమై చేసేటటువంటి ఔషధ సేవ చేయవచ్చు. తీర్థయాత్రలు కూడా పనికిరాదనే చెబుతోంది. అంటే దేవగురువులు అస్తమించినప్పుడు వారి యొక్క బలాలు వ్యక్తిపైన వ్యతిరేకంగా ఉంటాయి, వ్యతిరేక ఫలితాలను ఇస్తాయి గురు శుక్ర యోగం. అందుకని గోచార రీత్యా మనం ముహూర్తం పెట్టుకున్న అందులో గురు శుక్ర బలం ఉండాలి. యాత్ర చేస్తున్నామంటే గోచారంలో గ్రహాలు గురు శుక్ర మౌఢ్యాల్లో ఉండకూడదు, గురు శుక్ర మౌఢ్యాలు ఈ విధంగా చూసుకోవాలి. గురు మౌఢ్యమి శుక్ర మౌఢ్యమి ఉన్న సమయాలలో చేసే పనులు విజయాన్నివ్వవు. శుభ కార్యక్రమాలు వాయిదా వేసుకొని మంచి రోజుల్లో మంచి పనులు చేయటం మంచిది. వాస్తుకర్తరి మే 5 నుండి వాస్తుకర్తరి ప్రారంభమవుతుంది. మే 28, 2024 వరకు వాస్తుకర్తరి ఉంటుంది. వాస్తుకర్తరిలో శుభ కార్యక్రమాలు ఏవీ చేయకూడదు. అంటే ప్రధానంగా వాస్తు కాబట్టి వాస్తు సంబంధమైన అంటే భూ సంబంధమైనటువంటి నిర్మాణాలు, ప్రవేశాలు ఏవి చేయటం అంత శుభస్కరం కాదు. వాస్తుకర్తల్లో ఏం చేయొద్దన్నాడంటే వృక్షచ్ఛేద గృహప్రవేశ భవన వ్యాపార శస్త్రక్రియా వాహారోహణ ఛత్రధారణ తటాకారామ సంస్థాపనం యాత్రాబీజ హలక్రియ గృహశిలా మృత్ దారు కర్మాణి త్యజేతు. గృహ నిర్మాణాది సంబంధమైన ప్రవేశ సంబంధమైన ఇవి ఏ పనులు చేయొద్దు, వ్యాపారం కూడా చేయొద్దు, నూతన వ్యాపారాలు ప్రారంభించకూడదు. అలాగే శస్త్రక్రియలు ఏవి చేయొద్దు, వాహనాలు కొనటము, ఛత్రధారణ, తటాకారామ స్థాపనం అంటే మనం చెరువులు ఇవన్నీ కూడా తవ్వించడం, భూమితో సంబంధమైనటువంటి తవ్వకాలు ఇవన్నీ, అలాగే వ్యవసాయ సంబంధమైనటువంటి హలక్రియ, నాగలతో చేసేటటువంటి పనులు, దారు అంటే చెక్కతో సంబంధించిన కర్మాణి త్యజేతు. ఇప్పుడు చెప్పిన కర్మలన్నీ కూడా వాస్తుకర్తరిలో చేయకుండా ఉండటం మంచిది. మే 5వ తారీఖు వాస్తుకర్తరి ప్రారంభం, మే 28 వాస్తుకర్తరి పూర్తవుతుంది.